అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా అతి చేస్తే అసలుకే మోసం వస్తుంది. అతి అనర్థాలకి మూలం అంటారు కదా. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీని అతే దెబ్బతీస్తుంది. మాగంటి సునీత ఫ్యామిలీ పంచాయతీ మీద కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రచ్చ ప్రచారం ఆ పార్టీకే ఇబ్బంది తలెత్తేలా కనపడతా ఉంది. మొదట ఓకే, అసలు సమస్య లేవనెత్తినప్పుడు ఓకే, మాగంటి సునీత అసలు గోపీనాథ్ గారి భార్యే కాదట అన్నంత వరకు కొంత ఓకే. కానీ తర్వాత ఆమె సహజీవనం చేస్తుంది, ఆమె డబ్బుల కోసమే గోపీనాథ్ గారితో సహజీవనం చేసింది, ఆమె చివరి రోజుల్లో మాగంటి గోపీనాథ్ గారిని సరిగా చూసుకోలేదు, మాగంటి గోపీనాథ్ గారు చనిపోవటానికి ఆమె కారణం, ఇలా ఆమె మీద పదే పదే టార్గెట్గా ప్రచారం చేయటం అనేటువంటిది ఇంతకుముందు ఎప్పుడూ లేనట్టు ఎన్నికల దగ్గరకు వచ్చినప్పుడే ఆమెను టార్గెట్ చేయటం అనేటువంటిది ఆమెకు సానుభూతిగా మారుతుంది. ఎందుకు ఇప్పుడే ఆమెను టార్గెట్ చేస్తున్నారు? ఆమె ఎమ్మెల్యే క్యాండిడేట్ అనా, ఆమె గెలవబోతున్నారనా, ఆమెను ఇబ్బంది పెట్టాలనా, ఆమెను ఎట్టి పరిస్థితుల్లో గెలవకుండా చేయాలనా అనేటువంటిది మహిళల్లో పెద్ద ఎత్తున వెళ్తూ ఉంది. సహజంగానే మన వాళ్ళు సెంటిమెంట్కి లొంగుతారు. ఎక్కడైనా అతిగా ఇప్పుడు నేరం చేసిన వాళ్ళు కూడా అతిగా కొట్టారనుకోండి, మన వాళ్ళే బాధపడతారు, జాలి పడతారు. ఇప్పుడు మాగంటి సునీతకి ఆ బాధ జాలి కలిసి రాబోతూ ఉంది. ఆమె మీద చేస్తున్న ప్రచారం, ఆమె క్యారెక్టర్ మీద చేస్తున్న ప్రచారం ఆమెకు సానుభూతిగా మారుతూ ఉంది. కాంగ్రెస్ ఈ తప్పుని ఎక్కువగా చేస్తుందేమో. అంటే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయినప్పుడు వివాదం లేదు, ఇవాళ ఎందుకు వివాదం వస్తుంది అంటే ఆమె ఎమ్మెల్యేగా నిలబడ్డారు కాబట్టా. చనిపోయినప్పుడు కేసీఆర్ గారు వచ్చారు, కేటీఆర్ గారు అక్కడే ఉన్నారు, చాలా పెద్ద పెద్ద నాయకులు వచ్చారు, పక్క రాష్ట్రం ఆంధ్ర నుంచి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళంతా వచ్చి పరామర్శించారు. అప్పుడు ఎప్పుడూ కూడా అసలు మాగంటి గారి, మా గోపీనాథ్ గారి సతీమణి సునీత గారా లేదా ఇంకెవరన్నా అన్న చర్చే లేదు. ఆస్తి కోసమే అనేది కూడా ఎప్పుడూ లేదు. కానీ కేవలం ఎమ్మెల్యేగా నామినేషన్ వేసిన తర్వాత స్క్రూటినీ అప్పుడు మొదటి భార్య కొడుకు ప్రశ్న లేవనెత్తాడు. అప్పుడు నిజంగానే మాగంటి సునీత గారి మీద కొన్ని క్వశ్చన్స్ రేజ్ అయినాయి, కొంత ఆమె ఇబ్బందులు పడ్డమాట వాస్తవం. తర్వాత మాగంటి గోపీనాథ్ గారి తల్లి ఏకంగా ఆర్డీఓ ఆఫీస్లో కంప్లైంట్ పెట్టారు, వాళ్ళు పెళ్లి చేసుకోలేదు అని కంప్లైంట్ పెట్టారు. సరే, అది పూర్తిగా కుటుంబ పంచాయతీ. ముందుగా మొదటి భార్య కొడుకు కంప్లైంట్ చేశారు, తర్వాత మాగంటి గోపీనాథ్ గారి తల్లి కూడా కంప్లైంట్ చేశారు.
ఒకళ్ళేమో ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేశారు నామినేషన్ స్క్రూటినీ అప్పుడు, ఇంకొకళ్ళేమో అసలు ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇచ్చినటువంటి ఎంఆర్ఓ ఆఫీస్కి పైన ఆర్డీఓ ఆఫీస్లో కంప్లైంట్ చేశారు. సరే, ఇది పంచాయతీ జరుగుతూ ఉంది, రేపు వీరు కోర్టుకు కూడా పోతారేమో, అది వేరే విషయం ఆ ఫ్యామిలీ పంచాయతీ అనేది. కానీ దాన్ని కాంగ్రెస్ తన ప్రచారం కోసం ఉపయోగించుకుంది. ఆ ప్రచారానికి ఉపయోగించుకునే క్రమంలో కొద్దిగా మసాలా యాడ్ చేసి మాగంటి గోపీనాథ్ గారిని చివరి రోజులో సరిగా చూసుకోలేదని, డబ్బుల కోసమే మాగంటి గోపీనాథ్ గారితో సహజీవనం చేశారు, ఇలా రకరకాల ప్రచారాలు లేవనెత్తేటువంటి ప్రయత్నం చాలామంది చేశారు. అందరూ కాదు, కొంతమంది నాయకులు చేసి ఉంటారు. ఈ ప్రచారం, ఇలా చేసిన ప్రచారం ఆమెను ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నారు అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఇది ఆమెకు సానుభూతిగా మారుతూ ఉంది. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ చివరి 2 రోజులు పోల్ మేనేజ్మెంట్ చేసుకుంటే ఓకేనే కానీ ఒక టైంలో వెనకబడ్డ మాగంటి సునీత గారు మళ్ళీ ముందుకు వచ్చారు. 10% గ్రాఫ్లో మాగంటి సునీత గారు ఇవాళ జూబ్లీహిల్స్లో కనపడుతున్నారు. ఇప్పటికీ 10% గ్రాఫ్లో ఉన్నారు. మరి రేపు ఏం జరగబోతుందని తెలియదు, ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు పరిస్థితి మారుతుంది. ఎందుకంటే టగ్ ఆఫ్ ఫోర్ ఉంది, టఫ్ ఫైట్ ఉంది, ఒక 10% మాత్రమే గ్యాప్ ఉంది. అధికారంలో ఉన్న వాళ్ళకి 10% అటు ఇటు చేసుకోవడం పెద్ద విషయం కాదు. మరి ఏం జరిగింది చివరి పార్లమెంట్లో అని చూడాలి. కానీ ఇప్పటికైతే ఈ ప్రచారాన్ని ఇక కాంగ్రెస్ పార్టీ ఆపితే మంచిది. ఈ ఫ్యామిలీ పంచాయతీని అతిగా ఎన్నికల కోసం, రాజకీయం కోసం వాడుకుంటే ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. వాళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు వివాదం లేదు, మాగంటి గోపీనాథ్ గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు వివాదం లేదు, మాగంటి గోపీనాథ్ గారు చనిపోయినప్పుడు వివాదం లేదు, ఇప్పుడే వివాదం తీసుకొస్తున్నారు. ఇది జనాలు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రచారాన్ని కనుక అతిగా తీసుకెళ్తే మాత్రం అసలుకే మోసం వస్తుంది. ఈ 10% 20% అయినా చెప్పలేము. సానుభూతి ఎలా ఉంటుందంటే ఒకసారి స్టార్ట్ అయితే అదొక ప్రవాహంలోకి వెళ్ళిపోయింది, డబ్బు కూడా ఆపలేదు దాన్ని. ఒక్కసారి కనుక సానుభూతి వెల్లువ కురిసిందంటే డబ్బు కూడా దాన్ని ఆపలేదు. కాంగ్రెస్ పార్టీ తన తప్పును గమనించుకుంటే మంచిదని నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.